ముప్పై ఏడవ డివిజన్లో రాత్రి జరిగిన సంఘటన దురదృష్టకరం. ఇలాంటి నీచమైనటువంటి రాజకీయాలు అంటే నాకు యాభై నాలుగు సంవత్సరాలు, యాభై నాలుగు సంవత్సరాల్లో నేను అనేకమైనటువంటి ఎలక్షన్లు చూశాను. తర్వాత ఒక మాజీ ఉద్యోగిగా అనేక ఎలక్షన్లో డ్యూటీలో కూడా చేయటం జరిగింది. ఇలాంటి క్రియేటివ్ సంఘటనలు అనేది చాలా దిగజారిపోయిన రాజకీయాలకు ఇదొక ఉదాహరణ. మరి విపక్షాల వారు, ముఖ్యంగా tdp వారు, మాజీ ఎమ్మెల్యే అయిన దామచర్ల ఆంజనేయులు గారు, వారి బృందం చేసేటువంటి జన దామచర్ల జనార్దన్ గారు వాళ్ళ బృందం మరి చేసేటువంటి క్రియలన్నీ కూడాను మరి మరి స సభ్య సమాజం గుత్సాపరంగా భావించేటువంటి చర్యలుగా మేము అభివర్ణిస్తున్నాం. మరి గౌరవనీయులు శ్రీమతి balineni కావ్యశ్రీ గారు మరి ఇంటింటి క్యాంపెయిన్ చేస్తూ మరి కుటుంబ సభ్యులు balineni శ్రీనివాసరెడ్డి గారి తరఫున వాళ్ళ కుటుంబ సభ్యులు ఓటు అడగటానికి వెళ్ళటం తప్ప, సోదరులు చెప్పినట్టు రాజ్యాంగం మనకిచ్చిన హక్కును వాళ్ళు వినియోగించుకోవటం తప్ప దాన్ని ఈర్ష్యగా భావించి మరి దాన్ని అడ్డుకోవటానికి ప్రయత్నం చేయటం అనేది చాలా దారుణకరం. అడ్డుకోవటమే కాకుండా మరి మ్యాన్ హ్యాండిల్ చేయటం, ఒక స్త్రీలు స్త్రీలను అక్కడ వదిలి, అదేమంటే balineni శ్రీనివాసరెడ్డి గారు ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు అని ఆయన స్టేట్మెంట్ ఇస్తారు. మరి ఆడవాళ్ళని అడ్డం పెట్టుకునే కదా ఒక గయ్యాళిని, ప్రభావతి అనే ఆమెని ఒక గయ్యాళిని వదిలి మరి మీరు తాగుబోతులు, గంజాయి పరులు అన్నారు. మరి అలా మీ మీ వాళ్ళు వల్గర్గా మాట్లాడి నీచమైనటువంటి భాష మాట్లాడుతున్నటువంటి, చెప్పలేని భాష మాట్లాడుతున్నటువంటి వాళ్ళు మీ వాళ్ళు కూడా గంజాయి తాగారా, మందు తాగారా అని మీరే మీ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి సంఘటనలు మరి balineni శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్రంలోనే కాదు, ముఖ్యమంత్రి గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీ ప్రతినిధులు కూడా సౌమ్యుడు, మంచివాడు అని చెప్పేటువంటి ముఖ్యమంత్రి మరి balineni శ్రీనివాసరెడ్డి గారికి ఆగ్రహం తెప్పించేటువంటి సంఘటనలు మీరు క్రియేట్ చేసి ఇష్యూలు చేసి మరి ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ యొక్క సంకేతం, మీ పార్టీ సంకేతం కానీ మీరు కానీ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు ఈ ఎలక్షన్లో అనేది ప్రజలు గమనించాలి. మరి ముఖ్యంగా ఒంగోలు ప్రజలు ఇలాంటి చర్యలను, మరి గుబుత్సాకరమైనటువంటి చర్యలను మరి తిప్పికొట్టడానికి రాబోయే ఎన్నికల్లో విలువైన ఓటు హక్కును శ్రీ balineni శ్రీనివాసరెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ, మంచివాడు, సౌమ్యుడు, అటువంటి వ్యక్తినే మనం ఎన్నుకోవాలి. ఎప్పటికీ గొడవలకి కానీ, తగాదాలకు కానీ, కక్షలకు కానీ ప్రేరేపించే వ్యక్తి కాదు, సర్దుకుపోయేటువంటి వ్యక్తి. అటువంటి balineni కుటుంబాన్ని దూషించటము, మరి పార్టీ నాయకులను దూషించటం అనేది చాలా హేయకరమైన చర్యగా మేము భావిస్తూ, దాడి చేయాలి అనుకుంటే మీరు ఒక్కళ్ళు కూడా ఉండరు, ఎవరో కూడాను చాలా దారుణంగా పిచ్చ పిచ్చగా పిచ్చి పిచ్చిగా మిమ్మల్ని ఊచకొట్టుడు కొట్టేవాళ్ళు. అది గమనించాలి. మా వాళ్ళు మా యొక్క లీడర్లందరూ సమన్వయం పాటించారని అది యొక్క మా నాయకుడు శ్రీ balineni శ్రీనివాసరెడ్డి గారు మాకు నేర్పించినటువంటి ఆ యొక్క మంచి అలవాటని మీరు గమనించి ఇప్పటికైనా మీరు ఇట్లాంటి చర్యలకు పురికొల్పొద్దని మరి ప్రజలందరూ కూడాను, ఒంగోలు పట్టణ ప్రజలు కానీ ఒంగోలు నియోజకవర్గంలో ప్రజలు కానీ అందరూ కూడాను గమనించి మరి తోటి కార్పొరేటర్ని మేము మాకెంత బాధేస్తుందంటే మా తోటి కార్పొరేటరు గోలి లక్ష్మి గారి భర్త బీసీసీఎల్ రా జిల్లా అధ్యక్షుడు ఆయన్ని కించపరచటం, నీచంగా మాట్లాడటం అది తప్పండి. అలాంటి కించపరిచే మాటలు, నీచంగా మాట్లాడే మాటలు మేము ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఇరవై ఐదు మంది ఈ డయాస్ మీద ఉన్నారు. మరి బీసీ సంఘం తరపున బలిష్టంగా ఉన్నటువంటి మేమందరం కూడా మీ మీద మాటల దాడి చేయొచ్చు, భౌతిక దాడి చేయొచ్చు, కానీ అది మా సంస్కృతి కాదు, మా వాసన మాకు అవి నేర్పలేదని చెప్పి మీకు మీడియా ద్వారా తెలియజేస్తూ, అలాగే మన బీసీ సంఘం వాళ్ళు రేపు రాబోయే మే పదమూడో తారీఖున జరగబోయేటువంటి మా ఓటు హక్కుతో మీకు ఇలాంటి చర్యలు అందరికీ కూడాను మా బీసీలు ఐక్యంగా బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ మీడియా పూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.